Siddipet జిల్లా కుకునూరుపల్లి మండలం తిప్పారం గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ ఆకుల భద్రప్ప మరోసారి నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా గ్రామ దేవతలకు కొబ్బరికాయలు కొట్టి భారీ ర్యాలీగా తిప్పారం నుంచి బయలుదేరి మంగోలు గ్రామంలోని నామినేషన్ కేంద్రానికి చేరుకున్నారు. అక్కడ ప్రశాంత వాతావరణంలో నామినేషన్ పత్రాలను దాఖలు చేసిన భద్రప్ప తిప్పారం ప్రజలు ఆశీర్వదిస్తే మరోసారి గ్రామానికి సేవలందించేందుకు సిద్ధమని తెలిపారు. గతంలో రెండు పర్యాయాలు సర్పంచ్గా గ్రామానికి చేసిన సేవలను చూసిన ప్రజలు మరోసారి తనను ఆశీర్వదించాలని కోరారు.
అందరికీ పేరు పేరున నమస్కారములు. నేను గత పది సంవత్సరాలు రెండు పర్యాయాలు గ్రామ సర్పంచ్గా నేను ఉండి చాలా రకాల అభివృద్ధి పనులు నేను చేసిన నేను చేసిన అభివృద్ధి పనులే ఈరోజు మళ్ళీ నన్ను ఇంత బ్రహ్మాండంగా ప్రజలు నన్ను ఆశీర్వదిస్తుర్రు. ఈ ప్రజల ఆశీర్వాదము తోటే మళ్ళొక్కసారి సర్పంచ్గా నిలబడదామని నేను ముందుకు వస్తున్నాను. నేను గత పది సంవత్సరాలలో నేను చేసిన అభివృద్ధి పనులు, నేను గ్రామంలో ఉన్న సబ్ స్టేషను, గ్రామ పంచాయతీ బిల్డింగు, వాటర్ ట్యాంకు, రెండు అంగన్వాడీ సెంటర్లు, ఒక nutrition centre, school building, primary school, అలాగే కిచెన్ షెడ్డు, అంగన్వాడీ సెంటర్లు, స్కూల్ బిల్డింగు, వైకుంఠధామము, ఫంక్షన్ హాలు, ప్రతి మహిళా మండలి బిల్డింగు, బస్ స్టాండు, ప్రతి సీసీ రోడ్లు, మొత్తం ఎలాంటి గ్యాప్ లేకుండా ఊరు మొత్తం సీసీ రోడ్లు, నేనేసిన స్తంభాలు, నేనేసిన ట్యూబ్ లైట్లు, నేను కట్టించిన బస్ స్టాండు, బోర్లు, పదిహేను బోర్లు, పదిహేను మోటార్లు నేను పది సంవత్సరాలు రెండు పర్యాలు ఉన్న ఉన్న రోజులు అప్పుడు ఈ మిషన్ భగీరథ వాటర్ అనేది మనకు లేదు. పది సంవత్సరాలు పదిహేను బోర్లు తిప్పారం సింగారంలో పదిహేను బోర్లు నడిపించిన ఎవ్వరికీ నీటి సమస్య లేకుండా పది సంవత్సరాలు ఇన్ని అభివృద్ధి పనులు చేసిన కాబట్టి ఈరోజు నాకు తిప్పారం గ్రామ ప్రజలందరూ ఇంత పెద్ద ఎత్తున బ్రహ్మరథం పడుతున్నారు.
కారు తీసుకురా గ్రామ పంచాయతీ కాడికి. కారు కారు తీసుకురా గ్రామ పంచాయతీ కాడికి. శంకరన్ దగ్గర ఇక్కడ రా వాడు రోడ్డు ముందుకు రా.
వాళ్ళందరికీ పేరు పేరున నేను రుణపడి ఉంటా.
ఏ ఇటు రా, ఇటు రా, నువ్వు ఇటు రా, వాడిని తీసుకురా రాదు.
మరొకసారి మీ ముందుకు మల్లన్న సాగర్లో మన గ్రామం ముంపులో ఉండే దానికి కూడా శత ప్రయత్నాలు చేసి మన ముంపును మన ముంపు నుంచి మినహాయింపు చేసి మన గ్రామాన్ని కాపాడిన ఘనత కూడా నా హయాంలోనే అందరి సహకారంతో నేను చేసిన. ఇప్పుడు కూడా మరొకసారి ఆశీర్వదిస్తే నేను ఇంకా చాలా అభివృద్ధి పనులు చేసేటిని ప్రతి ఒక్కటి చేసి గ్రామాన్ని అన్ని రకాల ముందు తీసుకుపోతానని చెప్పి సభాముఖంగా మీ అందరికీ నేను పేరు పేరున విన్నవించుకుంటున్నాను.